కాంగ్రెస్ party చిత్తశుద్ధి ఉంటే చాలా ప్లే ప్లేసెస్ ఉన్నాయి. ఇప్పుడు మందమర్రి మున్సిపాలిటీ ఉంది, అసలు ఎలక్షనే అయితలేదు అక్కడ, ఎన్నో ఏండ్లు అయిపోయింది. ఇప్పుడు ఇవాళ మేము లాస్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పింది, నాగర్ కర్నూలులో ఒక ఐదు గ్రామాలు ఉన్నాయి. ఐదు గ్రామాల్లో నాగర్ కర్నూలు జిల్లాల్లో ఒక్క ఎస్టీ కుటుంబం లేదు. అయినా ఐదింటికి ఐదు ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చారు. మేము అప్పుడే ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాం, ఇది కరెక్ట్ కాదు, ఇది సరి చేసుకోండి ఆఫీసర్లని. మళ్ళా సేమ్ అదే తప్పు ఇప్పుడు రిపీట్ అయింది. ఈ ఐదు గ్రామాలకి ఇప్పుడు ఎలక్షన్లు కూడా అవుతలేవు. అంటే ఎంత లాపర్వా మీకు, ఎంత ఎంత లెక్కలేనితనం ప్రజలంటే. బీసీలను ఇట్లా మభ్యపెట్టాలని చూడడం కరెక్ట్ కాదు. ఇటువంటి bc ద్రోహి పార్టీకి telangana లో స్థానం లేదు. నేను telangana bc బిడ్డలకు పిలుపునిస్తా ఉన్నా, ఎక్కడికక్కడ కాంగ్రెస్ గద్దెలను కూలగొట్టేసేయండి. మనకు అవసరం లేదు ఈ party, బీసీలకు ద్రోహం చేసేటటువంటి party. ఇంకా ఈ అందానికి ముఖ్యమంత్రి గారు డిసెంబర్ రెండో తారీఖు ఏ కొత్తగూడెంలో అయితే మీరు కంప్లీట్గా బీసీలను అవమానపరిచినరో, ఏ కొత్తగూడెంలో అయితే మీరు ఇవ్వగలిగి ఉండి కూడా ఇవ్వకుండా జీరో పర్సెంట్ bc reservation చేసిరో, మీరు ఇంక అక్కడికే పోయి ప్రచారం స్టార్ట్ చేస్తా అంటారు. ఏమని ప్రచారం చేసుకుంటారు? బీసీలను మోసం చేసిన అని ప్రచారం చేసుకుంటారా? మొన్న ఖమ్మం పోయినప్పుడు కూడా మేము చెప్పడం జరిగింది, మొత్తం యావత్ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కేవలం ఒకే ఒక కొత్తగూడెంలో bc ఎమ్మెల్యే గెలిచిండ్రు. కొత్తగూడెం తప్ప బీసీలకు ఎక్కడ ఆ జిల్లా ఉమ్మడి జిల్లాలో స్థానం లేకుండే.